mahabharatamlo ఎన్నో వీరగాథలు ఉన్నాయి. ఆ వీరగాథలతో పాటు విషాదగాథలు కూడా ఉన్నాయి. ఆ విషాదగాథలు ఒకసారి తలుచుకుంటే అలా జరిగి ఉండకపోతే ఏం జరిగేదనే ఆలోచనకు వస్తే చాలా బాధగా అనిపిస్తుంది, మనసు కలిచివేస్తుంది అనమాట. అటువంటి విషయంలో abhimanyu అంటే అర్జునుడి యొక్క కొడుకు abhimanyu మహావీరుడు పిన్న వయసులో అంటే చాలా చిన్న వయసులోనే ఆ పద్మవ్యూహం కౌరవులు పెట్టినటువంటి పద్మవ్యూహంలో వెళ్ళి మళ్ళా ఛేదించి వెనక్కి రాలేక వాళ్ళందరూ కలిసికట్టుగా చేసినటువంటి ఒక రకమైన అధర్మ యుద్ధంలో వీరమరణం పొందుతాడు అనమాట abhimanyu. ఇక దాంట్లో ఒక విశేషం ఏంటంటే పద్మవ్యూహం అంటే ఏమిటి ముందు తెలుసుకుంటే, ఆ ద్రోణాచార్యుడు ఒక పద్మవ్యూహం అంటే అందులో కురుక్షేత్ర యుద్ధంలో చాలా వ్యూహాలు ఉంటాయి, దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ <coughs> వ్యూహాలు వలన ఒకళ్ళ మీద ఒకళ్ళకి పెరుగుతూ ఉంటుందన్నమాట పట్టు. అక్కడ కౌరవులు ద్రోణాచార్యుడు ఉన్నాడు కదా మహానుభావుడు, ఆయన చేసినటువంటి ఒక పద్మవ్యూహం ఒకటి అక్కడ పెడతారు. ఆ పద్మవ్యూహం అనేది ప్రకటించినప్పుడు ఆ వ్యూహంలోకి ఎవరు వెళ్ళాలి, ఆ పద్మవ్యూహంలో అంటే వాళ్ళు చేసిన యుద్ధంలోకి వీళ్ళు వెళ్ళి గెలుచుకు రావాలి, ఆ పద్మవ్యూహంలో ఛేదించుకుని పాండవులు రావాలి. ఆ రోజు ఏమైందనుకో, యథాలాపంగా శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఒక మొత్తం పాండవుల్లో అర్జునుడు ఒకడికే పద్మవ్యూహం మొత్తం తెలుసు అనమాట. ఆ పద్మవ్యూహంలో ప్రవేశించడం తెలుసు, అది ఛేదించి మళ్ళా వెనక్కి రావడం కూడా తెలుసు. మరి విధిలీల ఎలా ఉంటుందో లేదా శ్రీకృష్ణమ ఎలా ఉంటుందో తెలియదు కానీ, ఎందుకంటే ఒకవేళ abhimanyu ఆ పద్మవ్యూహం ఛేదించుకుని ఆ కురుక్షేత్ర యుద్ధంలో కారణమవుతే ఆ పాండవుల యొక్క కీర్తికి చిన్న మచ్చ వస్తుందని ఆలోచించారని చెప్పి కొంతమంది చెప్తారు. అలాగంటే పాండవులు వాళ్ళు మొత్తం కౌరవులను ఓడించి వాళ్ళు పొందాలి అని చెప్పేసి విజయం పొందాలని అనుకుంటారు. దానికి తదనుగుణంగా పర మనకి ఇది ప్రమాణాలు కూడా చేస్తారన్నమాట. అందువల్ల అర్జునుడికి చెందవలసినటువంటి కీర్తి అభిమన్యుడికి చెందకూడదని కూడా శ్రీకృష్ణుడు ఒక రకంగా చేసాడని కూడా చెప్పుకుంటారు. అందుకే పాండవుల యొక్క కుమారులు ఎవరూ కూడా యుద్ధంలో పాల్గొని అక్కడ భీమపుత్రుడు ఘటోత్కచుడు కానీ, అలాగే abhimanyu కానీ, ఇంకా తతిమ పుత్రులందరూ కూడా అకాల మరణం అలాగే అధర్మ యుద్ధానికి గురి ఆ యుద్ధంలో కురుక్షేత్రంలో ఆ బలి కావడం జరిగింది తప్పితే, ఇదంతా ఎందుకంటే పాండవులు వాళ్ళు యుద్ధాన్ని గెలిచి కౌరవులపై విజయాన్ని సాధిస్తాము అని చెప్పి ఒక ప్రమాణం చేయడం వల్ల ఆ కీర్తి వాళ్ళకి దక్కాలనే ఆ మాట మీద వీళ్ళందరూ పరాజయం చెందారు. పరాజయం అయ్యేలా పరిస్థితులు వచ్చాయి. ఇదంతా విధిలీల లేదంటే శ్రీకృష్ణుడి యొక్క మాయ అని కూడా చెప్తుంటారు. ఆ పద్మవ్యూహం వాళ్ళు ప్రకటించిన రోజు కౌరవులు ద్రోణాచార్యుడి సారథ్యంలో పద్మవ్యూహం ప్రకటించినప్పుడు అర్జునుడు ఆ సమయానికి లేకుండా వేరే చోటకి కృష్ణుడు తీసుకెళ్ళిపోతాడు. ఇది కథనం. కురుక్షేత్రంలో కథనాల్లో ఈ వ్యాస భారతి నుంచి వచ్చిన దాంట్లో కొన్ని జానపదుల్లోకి వచ్చేసరికి అలా అలా విస్తారమయ్యి కథా విస్తారమయ్యి కొంత అంటే సత్య దూరం అని చెప్పలేం, కానీ కొంత కథనంలో మార్పు రావచ్చు, స్క్రీన్ ప్లే మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట ఆ ఉన్న పరిధిలో తీసుకుని. అయితే ఏది ఏమైనప్పటికీ అభిమన్యుడికి ఆ పద్మవ్యూహంలో ప్రవేశించడం తప్పితే ఛేదించుకు రాగల రాదు అని చెప్పేసి కూడా మనకి చెబుతారు. సరే, ఆ రోజు అందరూ ధర్మరాజు మిగిలిన వాళ్ళ పాండవులు మిగిలిన నలుగురు మొత్తం అర్జునుడు వెళ్ళిపోయాడు శ్రీకృష్ణుతో. ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు అంటే వీళ్ళు ఎవరికీ కూడా పద్మవ్యూహానికి లోపలికి ప్రవేశించడమే రాదు, ఛేదించుకు రావడం పక్కన పెట్టండి. అప్పుడు వచ్చి ఆ పెదనాన్నగారు నాకు వచ్చు ఇదే, నేను పద్మవ్యూహంలో నేను వెళ్తాను అని చెప్పేసి అభిమన్యుడు ముందుగా చెప్తాడు. చెప్తే ధర్మరాజుకు అది ఇష్టంగా ఉండదు. ముక్కు పచ్చలారని పిల్లవాడిని వీడిని ఎలా పంపుతాం, అదో పద్మవ్యూహం అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళంతా కౌరవ వీరులందరూ అక్కడ ద్రోణాచార్యుడు సైతం అందరూ అక్కడ ఉన్నారు, కాపు కూర్చున్నారు, ఎవరు వెళ్ళినా కూడా ప్రమాదంగానే ఉంది, మనకు ఆ వ్యూహం గురించి తెలియదు, అభిమన్య నాకు నువ్వెలా వెళ్తావు కుదరదు అని ముందు చెప్తాట. చెప్తే లేదు పెద్దనాన్న గారు నాకు ఆ పద్మవ్యూహం గురించి తెలుసు, నేను గెలుచుకు రాగలను అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు పద్మవ్యూహంలోకి రమ్మని చెప్పేసి అప్పటిగా వచ్చేసింది, ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళాలి, అర్జునుడు లేడు అయ్యే టైంకి. సరే, ఈ టైంలో అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఏమంటే భీముడు, నకులుడు, సహదేవుడు వీళ్ళంతా ఉన్నారు కదా, అనగారు మీరేం వరి వరి అవ్వకండి అంటే వీడి వైపు పాండవ పక్షం ఉన్నారు కదా, మేము కూడా అభిమన్యుడిని అనుసరిస్తాము, అక్కడ వెళ్ళి సహాయకరంగా ఉండి ఆ పద్మవ్యూహం వెళ్ళడం వచ్చినా అంటే వెళ్ళడం వచ్చు, రా వెనక్కి రావడం రాదు అని ఏం చెప్పాడు, నాకు వచ్చు పద్మవ్యూహం ఛేదించడం వచ్చు అని మాట మాత్రమే అభిమన్యుడు ధర్మరాజుకు చెప్తాడు. అప్పుడు ఏమైందంటే వీళ్ళందరూ కూడా ధైర్యం చెప్తారు, దృష్టద్యుమ్నుడు అలాగే వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళంతా కూడా సాత్యకి, కృష్ణుడు తమ్ముడు, ఇలా కొంతమంది ఉన్నారు అక్కడ పాండవ వీరులు, పాండవ పక్షం పోరాడుతున్నటువంటి వీరులు. అనేసరికి అభిమన్యుడు పంపుదామంటే ధర్మరాజు ఒక వీళ్ళందరూ ధైర్యం చెప్తే సరే అంటారు, వీళ్ళంతా మేము అనుసరిస్తాము, ముందు అభిమన్యుడు వెళ్ళని అని చెప్పి చెప్తారు. అయితే అభిమన్యుడికి పద్మవ్యూహంలో ప్రవేశించడమే తప్ప ఛేదించుకుని వెనక్కి రావడానికి కుదరదు అనడానికి ఇక్కడ మన కారణం ఏంటంటే ఈ ఆమె చేసినటువంటి ఈ పని వల్లే అభిమన్యుడు అలా అన్యాయంగా బలైపోయాడు అంటారు. ఇంతకీ ఆమె ఎవరంటే ఎవరో కాదు, అర్జునుడి భార్య, అభిమన్యుడి తల్లి. ఆవిడ ఏం చేసింది దీని వెనకాల ఫ్లాష్ బ్యాక్లో ఈ అభిమన్యుడిని కడుపుతో మోస్తున్నప్పుడు ఆవిడ ఏం చేసింది అంటే కాలక్షేపానికి ఒక రోజు రాత్రి ఆ యుద్ధ తంత్రాలన్నీ చెబుతూ ఆ సు సుభద్రకి చెప్తున్నట. అభిమన్యుడు కడుపులో ఉన్నాడు. ఆ కడుపులో ఉన్నప్పుడు ఆవిడ పడుకుని మంచం మీద పడుకుని వింటోంది, ఈయన కథ చెప్తున్నట్టుగా పద్మవ్యూహం ఇలా ఉంటుంది, ఇంతమంది ఇలా ఉంటారు, ఇలా ఇన్ని చక్రాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, ఒక పద్మం రూపంలో ఆ వ్యూహాన్ని వేస్తారు, ఇక్కడ దాటుకుని ఇటు వెళ్ళాలి అని మొత్తం ఎలా ప్రవేశించారో అదంతా కూడా ఆవిడ ఒక కథనగా చెప్తున్నాడు ఒక వ్యూహం గురించి. ఆ గర్భవతిగా ఉన్న ఆవిడ ఏమిటంటే ఆవిడ వింటోంది, ఊ కొడుతోంది. కొంతసేపటికి ఏంటంటే సగం అయ్యింది, వెళ్ళడం ప్రవేశించిన దాకా వెళ్ళ ఇదేం జరుగుతుంది అంటే ఈ మన ఈవిడి కడుపులో ఉన్నటువంటి ఈ బిడ్డ అంటే అభిమన్యుడు అంతా లీలగా వినేస్తున్నాడు. లోపల గర్భంలో ఉన్నటువంటి ఈ ఈ అభిమన్యుడు వినేసాడు మొత్తం. ఆ ప్రవేశం అయిన తర్వాత ఏమైంది అంటే ఇందులో రెండు రకాలుగా కూడా మళ్ళీ చెప్తారు కథనంలో ఉన్నది ఏంటంటే, సుభద్రాదేవి నెమ్మదిగా నిద్రలో జారుకుందట. జారుకునేసరికి సరే పడుకుంది కదా అని చెప్పేసి అర్జునుడు లేచి వెళ్ళిపోయాడని ఒక విషయం అయితే, కా ఇది మొత్తం చెప్తే కష్టం, లోపల ఉన్నవాడు వీరుడై పద్మవ్యూహాన్ని ఛేదించగల శక్తి వస్తే అర్జునుడికి అపకీర్తి వస్తుంది, పాండవులు ఎవరికి అపకీర్తి రాకూడదు, వాడు ఇంత ముందే ప్రమాణాలు చేసి ఉన్నారు కాబట్టి కృష్ణుడు ఆ సమయానికి వచ్చి అర్జున మళ్ళీ బయటకు వెళ్తాం, నీతో పని ఉందిరా అని చెప్పేసి ఆ పద్మవ్యూహం పూర్తిగా సుభద్రకి చెప్పకుండానే అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడని కూడా ఒక కథనం ఉంది. అంటే కథనం ఉందని చెప్పి చెప్తున్నమాట. అక్కడ జరిగేది ఏంటంటే ఆవిడ వింటూ వింటూ నిద్రలో జారుకుంది అనే విషయం తీసుకుంటే ఇంకా దాంతో అభిమన్యుడికి ఏంటి ప్రవేశం దాకానే పద్మవ్యూహంలో ప్రవేశం ద్వారానే విషయం అంటే సగమే అసంపూర్ణంగానే ఆ కథ వినపడింది. అసంపూర్ణ జ్ఞానం, అలాగే ఆమెదేమో అసంపూర్ణ శ్రవణం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే సగం సగం వినడం అంటే సగం వినడం, అలాగే సగం జ్ఞానం హాఫ్ నాలెడ్జ్ అంటే దీంతో ఎంత ప్రమాదం అనేది ఈ కథ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే ఆమె అలా చేసి ఉండకపోతే, ఒకవేళ అలా జరిగి ఉండకపోతే, పడుకోకపోతే, లేదంటే అర్జునుడు పూర్తిగా చెప్పిందంతా వింటే ఆవిడ నిద్రలోకి జారుకోకపోతే ఈయన పూర్తిగా వివరించి చెప్పేవాడేమో, చెప్పితే కడుపు లోపల పెరుగుతున్నటువంటి అభిమన్యుడు మొత్తం శాంతం వినేవాడేమో, విని ఉంటే పద్మవ్యూహాన్ని చితకొట్టి మరి బయటకు వచ్చేవాడేమో అన్నీ. ఒకవేళ అలా జరిగితే ఇలా జరిగి ఉండొచ్చు అనే ఒక సమీకరణానికి ఈ కథనం మనకి రాబడిందని కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ రకంగా హాఫ్ నాలెడ్జ్ మాత్రమే వచ్చిందంటే ఆ పద్మవ్యూహంలో ప్రవేశించడం మాత్రమే తెలిసింది తప్ప ఛేదించుకునే విషయం ఆయన తన తండ్రి అయినటువంటి అర్జునుడి ద్వారా తెలిసే అవకాశం లేకుండా ఆమె అంటే సుభద్రాదేవి చెప్పిందనమాట, చేసిందనమాట. ఆమె ఆ రకంగా చేసి ఉండిపోతే, ఆమె లేకపోతే అసలు ఈ గొడవ ఉండేది కాదు, ఆమె వినకపోతే ఈ గొడవ ఉండేది కాదు, అసలు మొత్తానికి పెళ్ళేవాడు కాదు అభిమన్యుడు. ఏమైంది అక్కడ ఏమైంది అంటే వీళ్ళంతా కలిసి సపోర్ట్ ఇద్దామని చెప్పి అనుకున్నారు. ఈయన పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రవేశించిన తర్వాత ఆ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆ జయద్రథుడు అంటే సైంధవుడు ఇంకో పేరు జయద్రథుడు అనేవాడు భీముడికి, నకులుడికి, సహదేవుడికి, అలాగే అక్కడికి వెళ్ళినటువంటి దృష్టద్యుమ్నుడికి, సాత్యకికి వీళ్ళందరికీ లోపలికి పద్మవ్యూహంలో ప్రవేశించకుండా అడ్డుకున్నాడు అన్నమాట. ఆ అడ్డుకునే శక్తి మరి వీళ్ళంతా మహావీరులు కదా, వీళ్ళందరూ ఎలా అడ్డుకున్నారంటే దానికి ఒక మళ్ళా ఇంకో కథ ఉంది. ఆ కథ ఏమిటంటే ఈ జయద్రథుడు ఎవరైతే ఉన్నాడో దుస్సల మొగుడు, దుస్సల అంటే కౌరవుల యొక్క వంద మంది కౌరవుల యొక్క చెల్లెలు, దాని మొగుడు జయద్రథుడు. ఆయన శివుడు గురించి తపస్సు చేస్తే, ఈ యుద్ధం గురించి దేని గురించి తపస్సు చేస్తే నువ్వు నీకు ఒక వరం ఇస్తున్నానంటే అప్పుడు ఏం చెప్తాడంటే యుద్ధంలో ఒక రోజు ఆ వీరులందరినీ నువ్వు నిలువరించగలవు, అడ్డగించగలవు ఒక అర్జునుడు తప్పితే అని ఆయన ఒక వరం ఇచ్చినట్టుగా మనకి mahabharatamలో ఉంది. ఆ ప్రకారం ఏంటంటే అర్జునుడు ఎలాగ కృష్ణుడితో ఎక్కడికో వెళ్ళాడు అని అనుకున్నాం కదా, మనం తప్పించారు అక్కడి నుంచి, పద్మవ్యూహం దగ్గర నుంచి తప్పించారు. తప్పించేసరికి ఈ జయద్రథుడికి ఇదే దొరికింది కదా, అంటే సైంధవుడిలాగా అడ్డుకున్నారంటారు కదా, జయద్రథుడికి ఇంకో పేరు సైంధవుడు. అతను ఆ వీళ్ళందరినీ వీరులందరినీ అడ్డుకున్నాడు. దాంతో ఇంత మహాపరాక్రమవంతుడు కూడా అభిమన్యుడు ఒంటరివాడు అయిపోయాడు. అక్కడ వెళ్ళిపోయాడు, కానీ అక్కడ ఒంటరివాడు వెళ్ళిపోయాడు. లోపలికి అతనికి మద్దతు ఇవ్వడానికి, అతనితో కలిసి యుద్ధం చేయడానికి, అతను అనుసరించడానికి వీళ్ళంతా ఇక్కడ ఈ జయద్రథుడు వీళ్ళు అడ్డుకోవడంతో వెళ్ళలేకపోయారు. అక్కడ నిజంగా చెప్పాలంటే ఆ అతన్ని నిరాయుధుని చేసి అతని యొక్క విల్లు అంటే దాన్ని బాణాలతో తునాతునకలు చేసి అతను బయటకు వచ్చే తెలియదు, ఆ విద్య తెలియదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆ కౌరవ వీరులందరూ కలిసి ఏకాగ్ని చేసి ఒంటరివాడిని చేసి వాళ్ళంతా కలిసి ఒక ఒకడేమో రథం పాడు చేశాడు, ఇంకోడేమో అతను వాడే విల్లు పాడు చేశాడు, అతని కొంతమంది ఏమో అస్త్రశస్త్రాలని నాశనం చేశాడు, ఏకాగ్ని చేశాడు, నిరాయుధునిగా అభిమన్యుడు మారాడు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి అభిమన్యుడు వెళ్ళిపోయాడు. అప్పుడు అంతకీ కాసేపు ఆ రథ చక్రం తీసుకుని కూడా వాళ్ళందరి యొక్క అస్త్రశస్త్రాలను ఎదుర్కోవడానికి చాలా వీరోచితంగా తన పరాక్రమంతా చూపించి అభిమన్యుడు చాలా ప్రయత్నం చేశాడు. కానీ అతనికి ఆ పద్మవ్యూహానికి లోపలికి వెళ్ళడానికి ఏ రకంగా ఆ అదైతే ఉందో ఆ విద్య అన్నమాట, అది ఒక విద్య, బయటికి రావడానికి కూడా అటువంటి ఒక ఉంటుంది ఆ వ్యూహం. అది తెలియదు మన వాడికి, సగమే తెలుసు, ప్రవేశించడం తప్పితే రావడం తెలియదు. పోనీ అంటే ఇక్కడ సపోర్ట్ ఇస్తా అన్నటువంటి భీముడు ఇలాంటి వాళ్ళందరినీ వాడు ఆ జయద్రథుడు అడ్డుకున్నాడు. పాపం ఆ సమయంలో ఎటు ఏం చేయలేక ఆ మన అసువులు బాసాడు మన అభిమన్యుడు అనమాట. ఈ సో ఇది ఎందుకు వచ్చింది, ఇది జనసామాన్యంలో జనబాహుళ్యంలో వచ్చినవంటే ఆమె అలా ఎందుకు చేసింది, చేజేతుల కొడుకు విషయంలో అలా చేసి ఉండకపోవచ్చు, అసలు ఇది ఇలా జరిగితే ఒకవేళ కనుక పూర్తిగా పద్మవ్యూహంలో వెళ్ళడం వెనక్కి రావడం అంతా విషయం కూడా ఆ రోజు అర్జునుడు చెప్తున్నప్పుడు విని ఉంటే ఏముంటుంది అనేది. ఎందుకంటే అభిమన్యుడు లాంటి వీరుడు ఉంటే అర్జునుడు కూడా తండ్రికి మించిన తనయుడుగా అభిమన్యుడు ఎదిగేవాడు. ఇక్కడ విషయం ఏంటంటే mahabharatamలో వీళ్ళు వీళ్ళు చేసిన ప్రమాణాలు బట్టి, ప్రతిజ్ఞల బట్టి ఆ పిల్లలు పైకి రాకూడదు అనేది మనకి ఒక క్లాస్గా కనపడుతుందన్నమాట. ఎవరు చెయ్యాలి, ఎవరు ఎవరిని చంపాలి, ఎవరు ఎవరిని చంపాలంటే వాళ్ళు ప్రతిజ్ఞలు చేశారు. అక్కడ మనకి ద్రౌపది వస్త్రాభరణంలో భీముడు అలా దుర్యోధనుడి యొక్క తొడ మీద కొట్టి చంపుతాను, తొడ మీద కూర్చోబెట్టడానికి రమ్మన్నావు కాబట్టి అని చెప్పి ఆ తొడ మీద కొట్టచ్చా కొట్టకూడదా యుద్ధ నియమని ఆయన ఏమీ అనలేదు. అప్పటికి ఆవేశం బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి ప్రతిన బూనారన్నమాట, ప్రజ్ఞ బూనారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు అంటే ఈ మొత్తం ఈ కురుక్షేత్ర యుద్ధంలో తాలూకా విజయం అంతా కూడా పంచపాండవులకే చెందాలి, పంచపాండవులే ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన చేసినట్టు శ్రీకృష్ణ మాయ చేసినట్టుగా కూడా మనకి చెప్తారు. ఇందులో మనకేంటంటే మనకి దీన్ని బట్టి మనకేంటంటే అర్ధ జ్ఞానం, అర్ధశ్రవణం మనకి ఉండా ఉంటే వచ్చే ఇబ్బందులు ఏమిటి. ఆమె అర్ధశ్రవణం అంటే సగం వింది, కారణం ఏదైనా ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నిద్రలో జారుకుందా, లేదా అర్జునుడిని ఆ నిద్రలో జారుకుందని అర్జునుడు అక్కడి నుంచి సగం చెప్పి మళ్ళీ ఇంకోసారి చెప్దామని వెళ్ళిపోయాడా, లేదంటే శ్రీకృష్ణ భగవానుడు వచ్చి అర్జున బయటకు వెళ్ళాలి రాని తీసుకెళ్ళిపోయాడా, ఈ వీటి మధ్య ఒక చిన్న సందిగ్ధం ఉన్నప్పటికీ, అంటే ఒక్కో చోట ఒకలా చెప్పబడినప్పటికీ అక్కడైతే ఆవిడ పూర్తిగా పద్మవ్యూహానికి సంబంధించిన కథ వినకపోవడం వల్ల లోపల పెరుగుతున్నటువంటి బిడ్డ అభిమన్యుడికి ఆ మొత్తం పూర్తిగా తెలియలేదు, సగమే తెలిసింది అన్నమాట. సగం తెలిసింది, సగమే వింది ఆవిడ. ఆ వినకపోతే ఏమిటి అంటే మరి అనొచ్చు, అర్జునుడు సగమే చెప్పకపోతే ఏంటంటే మరి పడుకున్న వాళ్ళకి ఏం చెప్తారు, ఇది చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నారు కదా అని ఆమె విని ఉంటే బాగుండేదేమి. ఒక రకంగా ఆమె వలనే అభిమన్యుడు పూర్తిగా వినలేకపోయాడని కూడా మనం ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు, ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు. ఇందులో విపరీత అర్థాలేమి. అలాగే అర్ధ జ్ఞానం అంటే సంపూర్ణంగా జ్ఞానం లేకపోతే సగమే తెలిస్తే కనుక కూడా ప్రమాదాల్లో పడే పరిస్థితి ఉంది అనే విషయం కూడా అభిమన్యుడికి సగమే తెలిసింది. సగం తెలిసిన వాడు అలాగ వ్యూహాల్లోకి వాటిలోకి వెళ్ళిపోకూడదు. సంపూర్ణ జ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ పర్టికులర్ ఆ కార్యంలో మనం వెళ్ళాలి. ఆ టాస్క్ తెలుసుకోవాలంటే పూర్తిగా మనకు అది తెలిస్తేనే మనం వెళ్ళాలి తప్పితే మిడిమిడి జ్ఞానంలాగా లేదా సగం జ్ఞానం వల్ల కూడా మనం వెళ్ళకూడదనే విషయం కూడా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే దీనివల్ల చూస్తే కేవలం ఆమె అంటే తల్లి ఇలా చంపుకో అంత ఆవిడకి అంత తెలియకపోవచ్చు, ఆ జ్ఞానం అంత ఉండకపోవచ్చు. కానీ అక్కడ జరిగిన సంఘటన ఒకవేళ అని మనం క్లాస్ తీసుకుంటే కనుక ఒకవేళ ఆమె వలన ఆమె విని ఉంటే ఆమె వలన ఇలాగా అభిమన్యుడికి వీరమరణం సంప్ర అంటే కొడుకుని ఏమీ ఇలా చేసుకోదు కదా, అంత అంత ఊహించి ఉండదు కదా మహాతల్లి, పుత్రశోకం ఆవిడ కూడా ఉంటుంది కదా. ఇదంతా mahabharatamలో జరిగే ప్రతి ఘట్టంలో కూడా ఏదో ఒక ఇది మర్మమో సూక్ష్మమో దాగి ఉంటాయన్నమాట. అంటే మనకి ఎందుకంటే పసి ఇక్కడ మనకి ఎలాగంటే ఒక సెంటిమెంట్ కానీ ఒక ఎమోషన్ కానీ ఎక్కడ ఉంటుంది, అభిమన్యుడు అయ్యో అంతమంది వాళ్ళది కూడా అక్కడ చెప్పడం ఏంటంటే mahabharata ప్రకారం చూసి ఆ పద్మవ్యూహంలో ఇతను ఒంటరి వాడిని చేసి మరి ఒక రకంగా అక్కడ జరిగింది కూడా అధర్మమే జరిగింది. అలాగే ఆ పద్మవ్యూహంలో వీళ్ళందరినీ లోపలికి వెళ్ళకుండా అడ్డుకున్నది కూడా అధర్మమే అని చెప్తాడు, అధర్మమే అని చెప్తారు పెద్దలు. తర్వాత ఆ సైంధవుడు, ఆ జయద్రథుడు అనబడే సైంధవుడు అడ్డుకున్న తర్వాత అతనికి ఏ రకంగా చెప్పారు, ట్రీట్ ఇచ్చారు, అది వేరే కథనం. ఇక్కడ ఏంటంటే అలా ఆపాదించచ్చా అలా ఆలోచించచ్చా అనే విషయం తర్కం పక్కన పెడితే ఆమె గర్భంలో ఉన్నప్పుడు విని ఉంటే, ఆమె అలా చేయకుండా ఉంటే, అభిమన్యుడు సంపూర్ణంగా విని ఉంటే ఖచ్చితంగా పద్మవ్యూహాన్ని ఛేదించేవాడు కదా అనే ఒక విషయాన్ని తీసుకుని కూడా మనం ఈ రకంగా ఆలోచించి అందరూ కూడా పద్మ అభిమన్యుడు అంటే మహావీరుడు, పరాక్రమవంతుడు, తండ్రికి మించిన తనయుడు. అతడు ఆ రకంగా దుర్మరణం వాళ్ళ చేతిలో చెందడం అనేది మానసికంగా మనకు ఒకసారి అనిపిస్తుంది, ఒకవేళ ఎలా జరిగి ఉండిపోతే బాగుండేదేమో. అందులో గట్టిగా అంటే మీసాలు రాని వయసు లాంటిది అనమాట పద్మ అభిమన్యుడికి ముక్కు పచ్చలారని వీరుడు, బాగా మంచి ఇదని కాదు కానీ ఆవేశం, మంచి ఉడుకు రక్తం, అది కూడా పాండవుల యొక్క అర్జునుడి యొక్క కుమారుడు, ఆయన మహావీరుడు అర్జునుడు అంటేనే. అలాంటి abhimanyu ఆ రకంగా మధ్యలోనే ఈ పద్మవ్యూహంలో నేల కొరగడం అనేది చాలా బాధాకరం. ఇక్కడ ఏంటంటే ఏదో మనం ఇలా చేసాం ఎలా చేసాం అని కాకుండా ఎక్కడైనా సరే ఏదైనా సంపూర్ణ జ్ఞానం ఉంటేనే, అలాగే ఏదైనా చెప్తున్నప్పుడు మధ్యలో లేచి వెళ్ళిపోవడం అనో ఒక ముఖ్యమైనటువంటి విషయం మనకు కూడా పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే మధ్యలోంచి మనం వెళ్ళిపోతే మనకు సగమే అర్థమవుతుంది. ఆ సగంతో ప్రయోజనం లేదు. ఆ మొత్తం ఆ చెప్పిన శ్రవణం పూర్తిగా విన్న తర్వాతే మనకి ఏదైనా విషయం బోధపడుతుంది. మిడిమిడి జ్ఞానం ఉందా అనుకున్నాం కదా, సగం వింటే ఏమిటి, సగమే తెలుస్తుంది. ఆ మిగిలిన సగంలోనే అసలు రహస్యం దాగి ఉండొచ్చు. అలాగా సంపూర్ణ జ్ఞానంతో abhimanyu వెళ్ళి ఉంటే, లేదా ఆమె సంపూర్ణంగా ఆ పద్మవ్యూహ రహస్యం అంతా విని ఉంటే, గర్భంలో ఉన్నటువంటి abhimanyu ఆ సంపూర్ణ రహస్యం తెలుసుకుని ఉంటే ఆ గెలిచేవాడు కదా అన్న ఆలోచనే ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ కథనానికి కారణం అన్నమాట. mahabharatamలో ఏముంది, ఈవిడికి ఆ తల్లికి ఎందుకు తప్పు ఆపాదించే ఇవన్నీ కాదు. ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా మనకి ఇప్పుడున్న జనరేషన్ కూడా mahabharatamని అన్వయించి మాట్లాడాలంటే సగం వినడం వల్ల ప్రమాదాలు వస్తాయి. ఒక విషయం సంపూర్ణంగా వినాలి. వినడం అనేది చాలా ముఖ్యమని ఇప్పటికి కూడా పెద్దలు చెప్తారు, ఎక్కువ వినాలి తక్కువ మాట్లాడాలన్నట్టుగా. అలాగే జ్ఞానం కూడా మనకి ఏ కారణం అంటే అక్కడ abhimanyu కడుపులో ఉన్న abhimanyu కి మనకి సంపూర్ణ జ్ఞానం ఈ పర్టికులర్ విషయం అర్జునుడు ఒకటికే తెలుసు కాబట్టి తెలుసుకోవాల్సిన అవసరం రాకపోయి ఉండొచ్చు. ఆ గర్భంలో ఉన్నప్పుడు ఏం నేర్చుకుంటే అతని మీద తప్పట్టకపోవచ్చు. కాకపోతే సంపూర్ణ జ్ఞానం లేదు అనే విషయం అతను బహిష్కృతం బహి బహిర్గతం చేసి ఉంటే ధర్మరాజు వాడు వేరే ఆలోచించేవారేమో, అర్జునుడిని రప్పించేవారేమో. ఇవన్నీ ఏమో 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 లాంటి మాటలు కాబట్టి ఆమె వలన abhimanyu కి ఏదైనా ఈ రకమైనటువంటి ఆపద వచ్చి అసువులు బాసాడా అనే దానికే మనకి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. మళ్ళీ మళ్ళీ చెప్పాడంటే mahabharatam లక్ష శ్లోకాల్లో ఇది ఉందా అది ఉందా కాకుండా దీని ద్వారా ఒక అన్వయం ఒక అన్వయం ఏంటంటే స వినికిడి సరిగా ఉండాలి, సగం సగం వినకూడదు, సగం సగం చేయకూడదు, సగం సగం నేర్చుకోకూడదు. ఎవరు ఏదైనా సరే సంపూర్ణ జ్ఞానం, సంపూర్ణ శ్రవణం, అలాగే మొత్తం అన్నీ కూడా సంపూర్ణంగా ఉంటే అప్పుడు పూర్తిగా ఉంటుంది, ప్రమాదాల్లో పడే అవకాశం ఉండదని. కాబట్టి ఎవరైనా సరే ఈ కథ ద్వారా మనం ఇలా అర్థం చేసుకోవచ్చని మనవి చేస్తూ సెలవు.